ఒక గురు భక్తుని ఇంటికి గురు వచ్చిండు. గురు భక్తుని ఇంటికి అంటే శిష్యుని ఇంటికి. అరే గురు వచ్చిండని ఆడికెళ్ళి చూసే శిష్యుడు బొట్టనే నీళ్ళు పెట్టా, పీటేసా. అత్యంతే గురుకు దన పీట మీద నిలబెట్టా, కాలు కడిగా, దండం పెట్టిండు. ఇంట్లో కూర్చునే పెట్టిండు. ఇక సాయిబాబా మంచం వేసి కూర్చుని పెట్టిండు. అయితే గురుదేవారు బట్టే కూర్చున్నాడు బట్టా, నేను పాలు వెండిక తెస్తా చా కోసానకు చాప అనబట్టి పో అనబట్టి ఆడు పోయిండు. ఆడు దాని ముందటనే బర్రె ఉండే ఒకటి. మహారాజు కూర్చున్నాడు, నదుర బర్రె మీద పోయింది, అటు కూడా కానొస్తున్నాయి ఆతల. అయితే బకెట్ పాలు పింటిండు, బకెట్టెడు. అయితే ఆడు విచారం చేసా, అరే బాబు తక్కువ పాలిస్తున్నాయి ఈ బర్రె అని బట్టా, ఈ బర్రె నాకు మరి శిష్యుడు కట్నంలో ఇస్తే మంచిగా అవుతుంది బట్టే. పోనీ అన్న కానీ అనబట్టే చూద్దాం అనబట్టే. మరి కూర్చున్నాడు, చాయ్ చేసుకొని తెచ్చిండు, చా తాగిండు. చా తాగిండు. తెల్లని నాకు అదే విచారం చేసిండు, ఈయన దగ్గరికి వెళ్ళి బర్రె ఎట్లా తీయాలా అంటే పొద్దుగాల లేచయ్యా. ఇక పొద్దుగాల లేచిండు, స్నానం ఇంత చేసిండు. అది ఆ భక్తుడు గురువు ఇద్దరు స్నానాలు చేసి ధ్యానం కూర్చున్నాడు. ధ్యానం కూర్చుండే అంటే వీడు అడుతుడు తడుతుడు అనుకుంటా అనుకుంటా, అరే శిష్యా, ఏరే శిష్యా, నీ మీద అది గండం వచ్చి పడుతున్నాయిరా, ఒక గండం వచ్చి పడుతున్నది, గండం వచ్చి పడుతున్నది, గ్రహం వచ్చి పడుతున్నది, అరే హుషారు ఉండరా, గ్రహం వచ్చి పడుతున్నది, నేను పట్టుకున్నాను ఆగింది, అది పడుతున్నది నీ మీద పడుతున్నది, నేను పట్టినా అని ఆగింది, అరే మహారాజా మహారాజా పడనీయకు, ఏమన్నా కానీ కానీ పడనీయకు, లే పడనీయ కానీ దానికి నల్లటి వస్తువు దానం చేస్తే అది పడదు. నల్లటి వస్తువు దానం చేస్తే అది పడది, వాపస్ పోతుంది. లేకుంటే నీ మీద అత్తి పడతందుకు తయారు ఉన్నది.
అప్పుడు ఆడు విచారం, నేను తెస్తా మరి, నల్లటి వస్తువు దానం కావాలంటున్నా, నేను తెస్తా, కానీ దాన్ని పాలన చేయకు, పట్టుకొని ఉండు. ఈడు పాయ పెళ్ళంక అంటున్నాడు, అరే మహారాజేమో నల్లటి వస్తువు దానం చేయి అంటున్నాడు, లేకపోతే మన మీదే గ్రహం వచ్చి పడుతుంది అంటున్నాడు. అంటే పెళ్ళం హుషారుండే, అరే మరి నల్లటి వస్తువు అంటే నువ్వు పాలు విన్నగా చూసిన, ఆవు చూసిన, మరి మన భార్య మీద నీ అయిన మనసు పోయింది అనబట్టి. ఏ అట్లా అనబట్టా, ఇగో అనబట్టా, నల్లటి వస్తువు అన్నాడు కదా, ఇగో బొగ్గులు ఉన్నాయి కొనవాడ మనబట్టి, నల్లటి బొగ్గులు ఉన్నాయి. ఈ అత్తది చలికాలం కూడా వస్తుంది, ఆయన కాగతందుకు కూడా పనిస్తుంది. బొగ్గులు గుళ్ళ దాకా బొగ్గులు తీసుకొని, ఇగో మహారాజా నల్లటి వస్తువు తీసుకో. ఏ ఇవిగా ఇటు అంటారబట్టే నల్లటి వస్తువులు అట్లా కాదబట్ట, నల్లగా ఉండాలా, నాలుగు కాళ్ళు ఉండాలా. నల్లగా ఉండాలా, నాలుగు కాళ్ళు ఉండాలా, అటువంటి వస్తువు దానం చేయి. మరి రాజా చెప్పెన్నం దగ్గరికి వచ్చారు, నల్లదట నాలుగు కాళ్ళట. అది పెళ్ళం హుషారు ఉండే, అది అట్లా కానబట్టా ఇంకో నల్లగా ఉన్నాయి నాలుగు కాళ్ళు కూడా అట్లా. మన ఇంటికాడ ఒక కుక్క ఈనింది అని అంటారు, నల్లటిది కుక్క. ఆ కుక్కని, కుక్క పిల్లని పట్టుకొని తీసుకొచ్చి, ఇగో మహారాజా, ఇగో నల్లగున్నాయి, నాలుగు కాళ్ళు ఉన్నాయి, పట్టు. ఆడంటే చల్, నీ వెనక నేను చిచ్చు నువ్వు లేవట్ట. నువ్వు చిచ్చు నీ వెనక చిచ్చు నువ్వు లేవట్ట. అది పోని నీ మీద వాడని గంగలో నువ్వు నా శిష్యుడే కావు, నీతో నాకు సంబంధం లేదు అనుకుంటాను వెళ్ళిపోయినాడు.